సులభ్ కాంప్లెక్స్ సృష్టికర్త పద్మ విభూషణుడు బిందేశ్వర పాఠక్ అసలు కథ, Successful Story గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల పదిహేడులో అక్షయ్ కుమార్, భూమి పడ్నేకర్ నటించిన టాయిలెట్ ఏక్ ప్రేమ కథ అనే బాలీవుడ్ సినిమా వచ్చి బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా మన ముందుకు రావడానికి కారణం బిందేశ్వర్ పాఠక్ గారే స్ఫూర్తి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ముందుగా పద్మ విభూషణుడు బిందేశ్వర పాఠక్ అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సులభ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకుడు డాక్టర్ బిందేశ్వర్ పాఠక్ కు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదున పద్మ విభూషణ్ పురస్కారాన్ని ప్రకటించింది. మరణానంతరం సామాజిక సేవా విభాగంలో ఆయన్ను ఈ రెండు అత్యున్నత పురస్కారానికి ఎంపిక చేసింది. ఇక ఆయనకు గతంలో పద్మభూషణ్ లభించింది. బిందేశ్వర్ పాఠక్ పంతొమ్మిది వందల డెబ్బైలో సులభ్ ఇంటర్నేషనల్ సోషల్ సర్వీసెస్ ను ప్రారంభించారు. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఇతర పబ్లిక్ ప్రదేశాల్లో టాయిలెట్లను ఏర్పాటు చేశారు. నేడు దేశవ్యాప్తంగా ఉన్న ఈ మరుగుదొడ్లను సులభ్ టాయిలెట్లు అనే పేరుతో పిలుస్తున్నాము. బిందేశ్వర్ పాఠక్ ఎనభై ఏళ్ల వయసులో గత ఏడాది రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిహేనున ఢిల్లీ ఎయిమ్స్ లో తుది శ్వాస విడిచారు. బిందేశ్వర్ పాఠక్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కాలేజీ చదువులను పూర్తి చేశారు. కొన్నాళ్ల పాటు టీచర్గా పనిచేశారు. మరికొన్నేళ్లు బీహార్లో గాంధీ సెంటినరీ సెలబ్రేషన్స్ కమిటీలో కార్యకర్తగా చేరారు. భంగీ ముక్తి అంటే సఫాయి కార్మికులకి ఆ పని నుంచి విముక్తి కల్పించే సెల్లో ఆయన పనిచేయడం ప్రారంభించారు. ఇక్కడ ఆయన మాన్యువల్ స్కావెంజర్స్ సమస్యలను అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో సులభ్ ఇంటర్నేషనల్ సంస్థను స్థాపించారు. ఈ సంస్థ కింద తక్కువ ఖర్చులో పబ్లిక్ టాయిలెట్లను ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. సులభ్ ఇంటర్నేషనల్ ను పంతొమ్మిది వందల డెబ్బైలో స్థాపించినప్పుడే అపరిశుభ్రమైన బహిరంగ మలమూత్ర విసర్జన స్థానంలో శుభ్రమైన మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టాల్సిన అవసరం ఉందని గ్రహించారు బిందేశ్వర్ పాఠక్. దేశవ్యాప్తంగా పబ్లిక్ ప్లేసెస్లో మరుగుదొడ్ల సౌకర్యాన్ని ఏర్పాటు చేసే బాధ్యతలను ఈ సంస్థ చేపట్టింది. పర్యావరణ హితమైన ఈ మరుగుదొడ్లను తక్కువ ఖర్చుతో ఏర్పాటు చేసింది. సులభ్ విధానంలో చేపట్టిన మరుగుదొడ్లను పబ్లిక్ టాయిలెట్ల నిర్మాణంలో ఒక విప్లవంగా పరిగణిస్తారు. మానవ హక్కులు, పర్యావరణం, పరిశుభ్రత, అభివృద్ధి, సంప్రదాయేతర విద్యుత్ వనరుల నిర్వహణ, వ్యర్థాల నిర్వహణతో పాటు సామాజిక సంస్కరణను ప్రోత్సహించేందుకు ఈ సంస్థ పనిచేస్తుంది. ఈయన తొలిసారి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో డిస్పోజల్ కంపోజ్డ్ టాయిలెట్ను నెలకొల్పారు. దీన్ని ఇంట్లో దొరికే వస్తువులతోనే తక్కువ ఖర్చులో ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రపంచంలో దీన్ని అత్యుత్తమ సాంకేతిక విధానాల్లో ఒకటిగా పరిగణిస్తారు. ఆ తర్వాత సులభ్ ఇంటర్నేషనల్ సాయంతో దేశవ్యాప్తంగా సులభ్ టాయిలెట్ల నిర్మాణాన్ని చేపట్టారు.
భారత్ సహా పలు దేశాలకు మరుగుదొడ్ల సౌకర్యాన్ని ఏర్పాటు చేసిన ప్రభుత్వేతర సంస్థ సులభ్ ఇంటర్నేషనల్ ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా ఆర్మీ కోసం రెండు వేల పదకొండులో ప్రత్యేక రకమైన మరుగుదొడ్లను నెలకొల్పాలని ప్లాన్ చేసింది. గత కొన్ని దశాబ్దాలుగా ప్రజా సౌకర్యాలను ఏర్పాటు చేయడంపై పనిచేస్తున్న ఈ సంస్థ కాబూల్లో అంతకుముందు పబ్లిక్ టాయిలెట్స్లను ఏర్పాటు చేసింది. కానీ తొలిసారి అమెరికా ఆర్మీనే తమ కోసం మరుగుదొడ్లను ఏర్పాటు చేసి ఇవ్వాలని బిందేశ్వర్ పాఠక్ను అభ్యర్థించింది. బయోగ్యాస్ అనే ప్రత్యేక విధానం ద్వారా మరుగుదొడ్లను నిర్వహించాలని అమెరికా ఆర్మీ కోరింది. కాబూల్లో ప్రతి ప్రాంతంలో ఇలాంటి మెరుగైన చౌకైన మరుగుదొడ్లను ఏర్పాటు చేయాలని కోరింది. కాబూల్ మున్సిపాలిటీలో పలు రకాల మరుగుదొడ్లను సులభ్ ఇంటర్నేషనల్ ఏర్పాటు చేసింది. కాబూల్ మున్సిపాలిటీ సహకారంతో కొన్నేళ్ల క్రితం కొన్ని మరుగుదొడ్లను మా సంస్థ ఏర్పాటు చేసింది. ఈసారి అమెరికా ఆర్మీనే మా సహకారాన్ని కోరింది. మా సంస్థ వారికి పూర్తిగా మద్దతిస్తోంది అండ్ ఆల్సో సాయం చేస్తుంది అని ఆ సమయంలో బిందేశ్వర్ పాఠక్ తెలిపారు. తమ సంస్థ టెక్నాలజీని ఇతర దేశాలు కూడా వాడడం తమ సంస్థ గర్వించదగిన విషయమని పాఠక్ అన్నారు. భారత్తో పాటు ఇథియోపియా, దక్షిణాఫ్రికా, చైనా, భూటాన్, నేపాల్ వంటి ఇతర పది దేశాలకు తమ మరుగుదొడ్లకు సంబంధించిన టెక్నాలజీని సులభ్ ఇంటర్నేషనల్ అందించింది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న భారతదేశంలో చాలా ఊర్లలో ఇప్పటికీ మరుగుదొడ్లు లేవంటే ఆశ్చర్యం కలిగించే విషయం అని చెప్పుకోవాలి. ఊరికో బిందేశ్వర్ పాఠక్ పుడితే తప్ప ఈ సమస్య తీరదనుకుంటా. మరణానంతరం బిందేశ్వర్ పాఠక్ గారికి పద్మ విభూషణ్ వరించిన సందర్భంగా హిట్ టీవీ మీకు ఈ కథనం అందించింది. ఈ కథనం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, హిట్ టీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.